గత కొద్ది నెలలుగా ప్రజలు పలు సమస్యల మీద తనను కలిసిన నేపథ్యంలో ఆయా గ్రామాల్లో పర్యటించడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని థర్మల్ కేంద్రాల ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ముందుగా నేలటూరు ఎస్టీ కాలనీని కలెక్టర్ పరిశీలించారు. అనంతరం పైనాపురం పంచాయతీ పరిధిలోని దేవరదిబ్బ గిరిజన కాలనీలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన కలెక్టర్కి స్థానిక గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్, స్థానిక టీడీపీ నాయకులు పట్టపు శోభన్ సాలువా పుష్పగుచ్చం అందజేసి కలెక్టర్కు ఘన స్వాగతం పలికారు. గిరిజన కాలనీని పరిశీలించిన కలెక్టర్ స్థానిక గిరిజన మహిళలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
మా విలేజెస్ ఎంత పీస్ఫుల్గా, మా బీచ్ ఇదంతా ఎంత బాగుండేదంటే అంత.
సర్టిఫికేట్ ఎస్టీలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనం అవసరం లేదు, తహసీల్దార్ డొమిసైల్ సర్టిఫికేట్ ఇచ్చేస్తే
స్కిన్ అలర్జీ సార్, చెవుడు ఇవన్నీ వచ్చినాయి సార్. దయచేసి ఇప్పుడు వర్షం పడినందువల్ల మీకు ఏం కంటికి కనిపించట్లేదు. వర్షం కనుక పడకుండా
చూద్దాం. పెడతారంటే ఒక రెండు.
మధ్యలో గ్రామస్తులు కూడా కొంతమంది వచ్చి ఇట్లా సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ రెండు మూడు గ్రామాల్లో విజిట్ చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించిన నేలటూరు సంబంధించిన ఆర్ఎన్ఆర్ కాలనీ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అది కూడా ఒకసారి చూస్తామని చెప్పి ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఒక రెండు గ్రామాలు ఇప్పటి వరకు విజిట్ చేసాము, ఇంకొక గ్రామం అదేవిధంగా ఆర్ఎన్ఆర్ కాలనీ కూడా ఇంకా మిగిలి ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంటే కొన్ని వర్కులు కొంతకాలం నుంచి జరుగుతున్నాయి, కానీ కొద్దిగా స్లోగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని చూస్తాము ఖచ్చితంగా. ఒకవేళ మనకు అంటే కొద్దిగా టైం పడిన పరిస్థితులు అయితే అట్లీస్ట్ టెంపరీగానైనా వీళ్ళు రిక్వెస్ట్ చేసినట్టు లోకల్గా నీళ్ళు కానీ లేదంటే రోడ్స్ కానీ అలాంటివి అయినా టెంపరీ కానీ ఏదైనా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటే అది కూడా ప్రయత్నం చేస్తాను. ఈ షిఫ్టింగ్ సంబంధించిన కూడా ఒకసారి ఈ ఎస్ఈఎల్ కంపెనీ అదేవిధంగా జెన్కో వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడతాను, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా.